Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా గారెలు ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గాను అలాగే ఈవినింగ్ స్నాక్స్ గాను కూడా ఇలాగ చేసుకుని తీసుకున్నామంటే ఎంతో రుచిగా ఉంటాయి. చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తూ ఉన్నాయి కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటాయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ముందు రోజు నైటే ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయటానికి అనేసి నైటే నేను ఇక్కడ బొబ్బర్ల పప్పు అండి, ఒక 2 గ్లాసుల వరకు కూడా బొబ్బర్ల పప్పు తీసుకున్నాను. అలాగే ఒక ముప్పావు గ్లాస్ వరకు కూడా ఇక్కడ నేను పొట్టు పెసరపప్పు తీసుకున్నానండి. అలాగే ఒక పావు గ్లాస్ వరకు కూడా ఇక్కడ నేను మినపగుండ్లను తీసుకుంటున్నాను. ఇలాగ ఇవన్నీ కూడా వేసుకొని చేసుకుంటే ఎంతో రుచిగా వస్తాయండి మనం చేసే ఈ గారెలు. ఇక ఇప్పుడు దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసి ఇంకా మనం ఓవర్ నైట్ నానబెట్టేసుకోవాలండి. ఇక మార్నింగ్కి చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి చక్కగా పప్పు అనేది ఇంకంతా కూడా మంచిగా నానిపోయిందండి. ఇక ఇప్పుడు దీన్ని మనం వాష్ చేసుకుందాము. ఇక్కడ ఒక 3 వంపులు వంపేస్తే సరిపోతుందండి, మొత్తం పొట్టు ఏమీ పోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా నేను వాష్ చేసుకుని దీన్ని ఒక సైడ్కి పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఇక్కడ నేను ఒక ఆనియన్ తీసుకున్నానండి, కొంచెం బిగ్ సైజ్ ఆనియన్. దాన్ని ఇలాగా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే గ్రీన్ చిల్లీని కూడా ఒక 10-12 వరకు తీసుకున్నానండి. దీంతోపాటు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా ఇవన్నీ కూడా ఒక సైడ్కి పెట్టేసుకున్నాను. ఇక మిక్సీ జార్ తీసుకొని ఇక ఇప్పుడు ఇవన్నీ కూడా వేసుకొని వీటితో పాటు కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నానండి. వేసుకుని గ్రైండ్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఇక ఇప్పుడు మనం వాష్ చేసి పెట్టుకున్న ఈ పప్పుని గ్రైండర్లోకి ఇలాగ కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం చక్కగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలాగ గ్రైండ్ చేసుకునేటప్పుడు మనం ఇంకా గరిటెతోటి కలుపుకుంటూ మనం గ్రైండ్ చేసుకున్నామంటే చక్కగా పిండి అంతా కూడా మంచిగా మెదుగుతుందండి. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి చక్కగా పిండి అనేది రెడీ అయిపోయిందండి, మంచిగా మెదిగిపోయింది. ఇక మనం ఆపేసుకొని ఇలాగ ఒక బౌల్లోకి వేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఇక ఇప్పుడు దీంట్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్, అలాగే గ్రీన్ చిల్లీ ఇవన్నీ కూడా ఇక ఆ పేస్ట్ వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని అలాగే ఫ్రెష్ కరివేపాకు వేసుకుని అలాగే దీంతో పాటు కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలిపేసి సైడ్కి పెట్టేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసి సరిపడా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఇక ఇలాగా ఒక క్లాత్ మీద కానీ అలాగే కవర్ మీద కానీ ఇలాగ చిన్న చిన్నగా గారెలు చేసుకుంటూ ఇక మనం ఆయిల్లోకి వేసుకోవటమేనండి.
ఇలాగ వేసుకుని రెండు వైపులా కూడా చక్కగా మనం గారెని మంచిగా కాల్చుకోవాలండి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలాగ గారెలన్నీ కూడా చక్కగా వన్ బై వన్ చేసుకుంటూ ఇలాగ వేసుకున్నామంటే చక్కగా మనకి ఎంతో టేస్టీగా యమ్మీ యమ్మీగా గారెలు రెడీ అయిపోతున్నాయి కదా. ఇంకా అంతేనండి. చూస్తున్నారు కదా, ఇలాగా తీసుకుంటూ ఒక బౌల్లోకి వేసుకొని ఇంకా మనం వేడివేడిగా అల్లం పచ్చడితో కానీ లేకపోతే డైరెక్ట్గా కానీ తినేసేయచ్చండి. ఇవన్నీ వేసుకున్నాం కదా మనం. సో ఇంకా తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.